నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి ఇరపని మాధవి గారు రచించిన మరుగున పడ్డ మానవత్వం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఫిబ్రవరి రెండు వేల పదమూడులో కథాకేళి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం ఐదు గంటలు కొట్టడానికి గడియారం సిద్ధంగా ఉంది. ఫైల్స్ అన్నీ సర్దటం అయిపోయిన నేను ఆఫీస్ నుండి బయటకు రాబోతూ అలవాటుగా పక్క సీటులోని శేఖర్ని వెళ్దామా అని అడిగాను. ఇదిగో వచ్చేస్తున్నాను శ్రీకాంత్, ఫైవ్ మినిట్స్ అంటూ టేబుల్ మీద ఫైల్స్ అన్నీ సర్దేసి నాతో వచ్చాడు శేఖర్. ఇద్దరం ఆఫీసు నుంచి బయటపడ్డాము. రోజులాగానే టీ తాగటం కోసం పక్కనే ఉన్న హోటల్ వైపు నడవబోయాడు శేఖర్. శేఖర్, ఈరోజు నేను రాలేనులేరా, ఈరోజు మా ప్రీతం పుట్టినరోజు, సినిమాకి వెళ్దామన్నాడు, టైం అవుతుంది కదా వెళ్తాను అన్నాను. పోనీ నువ్వు ఫ్యామిలీతో రాకూడదు, సరదాగా వెళ్ళొచ్చేద్దాం అన్నాను మళ్ళీ. సినిమాలు అవి నాకు ఇష్టం ఉండవులేరా, మీరు వెళ్ళిరండి అన్నాడు శేఖర్. కాదు శేఖర్, ఆ నలుగురు సినిమా బాగుంటుందట, రాకూడదు అన్నాను. కానీ శేఖర్ అయిష్టంగా, సినిమాలకు వాస్తవ జీవితాలకు చాలా తేడా ఉంటుందిరా, అందుకే అవంటే నాకు ఇష్టం ఉండదు, మీరు వెళ్ళిరండి అని వేగంగా వెళ్ళిపోయాడు. నేను శేఖర్ని చూస్తూ ఉండిపోయాను. ఇది నాకేం కొత్త కాదు. శేఖర్ గురించి ఆలోచిస్తూ ఇంటి దారి పట్టాను. శేఖర్తో నాది పన్నెండు సంవత్సరాల పరిచయం. చాలా మంచివాడు, నెమ్మదస్తుడు. ఎవరితోనూ తనంత తానుగా కలిసి మాట్లాడడు. అనవసరపు విషయాలు ఇష్టం లేనివి అసలు మాట్లాడడు. ఆ ప్రస్తావన వచ్చినా ఇందాకటిలా అలా వెళ్ళిపోతాడు. అందుకే నాకు స్నేహితుడయ్యాడు. నేను కూడా చాలా వరకు అంతే. కాకపోతే మరీ శేఖర్ అంత ముభావం కాదు. నేను ఈ ఉద్యోగంలో చేరిన సంవత్సరానికి శేఖర్ కూడా చేరాడు. మా ఇంటి దగ్గర ఇల్లు చూసి పెట్టాను. ఇల్లు దగ్గర అవటం వలన ఇద్దరం కలిసి ఆఫీస్కి వస్తాము, కలిసే ఇంటికి వెళ్తాం. మా అబ్బాయి ప్రీతము వాళ్ళ అబ్బాయి వివేక్ ఒకే క్లాస్ అవ్వటం వలన మంచి ఫ్రెండ్స్. ఎప్పుడు వాళ్ళ ఇంటికి ఏ బంధువులు వచ్చినట్లు నేను ఇంతవరకు చూడలేదు. మా ఇంటికి వచ్చినప్పుడు మా అమ్మ నాన్న నా మీద చూపించే ప్రేమను చూసి మాత్రం ముభావంగా బాధగా మారిపోయేవాడు. ఏమైందిరా అని నేను అడిగితే ఎప్పుడూ ఒకటే సమాధానం, నువ్వు చాలా అదృష్టవంతుడివిరా అని. మా ఇద్దరిలో ఉన్న ఇంకొక లక్షణం, ప్రతి నెలా వచ్చిన జీతంలో కొంత మంచి పనుల కోసం ఖర్చు చేయటం. మా ఇంటి దగ్గరలో ఉన్న అనాథ శరణాలయంలోని పిల్లలకు ఆ సహాయం అందిస్తూ ఉంటాము. ఇది శేఖర్తో నా సాన్నిహిత్యాన్ని ఇంకా పెరిగేలా చేసింది.
ఆలోచనలు సాగుతూ ఉండగానే ఇల్లు వచ్చేసింది. అప్పటికే ప్రియతం శ్రీమతి సిద్ధంగా ఉన్నారు. నేను రెడీ అయి బయలుదేరబోతూ ఉండగా శేఖర్ తన కుటుంబంతో సహా వచ్చాడు. నేను ఆశ్చర్యంగా చూశాను. అదేమిట్రా, నేను పిలిచినప్పుడు రానన్నావుగా అడిగాను. అది కాదురా, వివేక్ వెళ్దామని గొడవ చేశాడు, అందుకని అంటూ మాట్లాడటం ఆగిపోయాడు. సరేలేరా అన్నట్లు భుజం తట్టాను. మేము బయలుదేరాం. శేఖర్కున్న మరొక లక్షణం ఏమిటంటే కొడుకును అమితంగా ప్రేమిస్తాడు. కొడుకు కోసం ఏమైనా చేస్తాడు. మాటల సందర్భంలో ఓసారి అన్నాడు, తండ్రి ప్రేమ ఎంతో విలువైందిరా, దానికి నేనెటూ నోచుకోలేదు, నా కొడుకు మాత్రం నాలా బాధపడకూడదు అని. ఎంతో పరిచయం ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి అపరిచితుల్లా అనిపిస్తాడు శేఖర్ నాకు. సినిమాలంటే నాకెంతో ఇష్టం. దానికి కారణం చిన్నప్పటి నుంచి నాటకాలంటే ఇష్టం ఉండటమే. నాటకాల స్థానంలో వచ్చిన సినిమాలు నేడు నాటకాల స్థాయిలో ఆనందాన్ని ఇవ్వలేకపోవడమే నాకు బాధ కలిగిస్తుంది. అయినా అప్పుడప్పుడు కొన్ని మంచి సినిమాలు ఎంతో కొంత ప్రబోధాన్నిస్తూ వెలువడుతూనే ఉన్నాయి. నా చిన్నతనంలో మా ఊరిలో వేసిన నాటకాలన్నీ చూసేవాణ్ణి. ముఖ్యంగా భూషణం గారి నాటకాలైతే అసలు వదిలేవాణ్ణే కాదు. నాటక రంగానికే భూషణం వంటి వాడాయన. ఏ వేషం వేసినా ఆ పాత్రలో జీవించేవాడు. ప్రతి నాటకం ఎంత ఆనందాన్నిస్తుందో అంత ప్రబోధాన్ని ఇచ్చేది. ఆయన ప్రేరణతోనే నాలో మంచితనం, మానవత్వం పట్ల నమ్మకం, శ్రద్ధ పెరిగాయని చెప్పడానికి నేను సందేహించను. ఆయన వేసే పాత్రలు అటువంటి ఉదాత్తమైనవి. ఎక్కువగా సాంఘిక నాటకాలే వేసినప్పటికీ ఆయన పౌరాణికాలను వదిలిపెట్టలేదు. ఎందరో అభిమానులు ఆయనకు. ఈ సినిమాల హవా వచ్చిన తర్వాత కూడా ఆయన నాటకాలంటే జనం విరగబడి చూసేవారు. ఒక దశాబ్దం నుంచి మాత్రం ఆయన నాటకాలు వేయటం లేదు. ఆయన ఏమయ్యారో ఎటు వెళ్ళారో కూడా ఎవరికీ తెలియదు. పిచ్చివాడయ్యాడని కొందరంటారు, చనిపోయాడని మరికొందరంటారు. ఏ సినిమా చూసినా ఏ నాటకం చూసినా నా మదిలో మాత్రం భూషణం గారే మెదులుతూ ఉంటారు. ఆ నలుగురు సినిమా నాకెంతో నచ్చింది. బయటికి రాగానే మా అబ్బాయి, నాన్న నిజంగా యమభటులుంటారా అని అడిగాడు. వాడికి తృప్తినిచ్చే సమాధానం చెప్పి తర్వాత, యమభటులు ఉంటారా లేదా అనేది కాదు నాన్న ఆలోచించాల్సింది, అందులో ఏమైనా మంచి ఉందా, అది మనం ఎంతవరకు గ్రహించాలి అని ఆలోచించాలి. మన సంపాదనలో ఆ సినిమాలో హీరోల సగం సమాజానికి ఖర్చు చేయకపోయినా కొంతైనా బాధలో ఉన్నవారికి పేదవారికి ఇస్తే మంచిది నాన్న అని చెప్పాను. కొడుకులు తండ్రి చనిపోయినా పట్టించుకోకుండా తమ స్వార్థం కోసం వెళ్ళిపోవటం ఎంత దారుణం అండి. అలాంటి కొడుకులు కొడుకులేనా అని నా భార్య అన్న మాటలు విన్న శేఖర్, కొడుకులే కాదు అలాంటి తండ్రులు కూడా ఉంటారు అన్నాడు విసురుగా. శేఖర్ సంగతి తెలుసు కాబట్టి వెంటనే మాట మార్చి, మనం కూడా ఇంకేమైనా సహాయం చేద్దాంరా సమాజానికి అన్నాను. ఆర్థికంగా ఎక్కువ ఖర్చు పెట్టగలిగే స్తోమత లేదు కాబట్టి ఏదైనా శ్రమదానం లాంటివి చేద్దాంరా అన్నాను మళ్ళీ నేనే.
ఆలోచిద్దాంలే అన్నాడు శేఖర్. ఆ ఆలోచన ఫలితంగానే కొన్ని రోజులకు ఇద్దరం వాలంటీర్స్గా పనిచేయటానికి ఒక సేవా సంఘంలో చేరాము. ఆ సేవా సంఘం వృద్ధులను, అనాథ పిల్లలను, ఎయిడ్స్ బాధితులను, ఏ ఆసరా లేని స్త్రీలను చేరదీసి ఆశ్రయం కల్పిస్తుంది. అంతేకాకుండా ఎవరూ లేకుండా రోడ్లపై తిరిగే పిచ్చి వాళ్లకు ఆశ్రయం కల్పించి వైద్యం చేయిస్తుంది. సెలవు రోజుల్లోనూ రోజు ఆఫీస్ అయిన తర్వాత రెండు గంటలు ఆ సేవా కార్యక్రమాల్లో ఎంతో ఇష్టంగా పాల్గొనేవాళ్ళం నేను, శేఖర్. కొద్ది రోజుల్లోనే అక్కడి వారికి ఆత్మీయులమైపోయాము. ఆ రోజు ఆదివారం. వివేక్ పుట్టినరోజు కావటం వలన శేఖర్ సేవా సంఘానికి రాలేదు. సాయంత్రం వచ్చి అక్కడ అందరికీ స్వీట్స్, పండ్లు ఇప్పిస్తానని చెప్పాడు. పదకొండు గంటల సమయంలో ఒక ఫోన్ వచ్చింది. ఎవరో చేశారు. ఎవరో పిచ్చివాడు రైల్వే ట్రాక్ దగ్గర గొడవ చేస్తున్నాడని, రైలు కింద పడతాడేమో వచ్చి తీసుకువెళ్ళమని వాళ్ళు అందించిన సమాచారం. అడ్రస్ నోట్ చేసుకుని వ్యాన్లో బయలుదేరాను. అక్కడికి వెళ్ళి డ్రైవర్ సహాయంతో అతన్ని పట్టుకుని బలవంతంగా తీసుకొచ్చి వ్యాన్లో కూర్చోబెట్టి బయలుదేరాం. అతన్ని చూస్తూ ఉంటే నాకు చిరపరిచితుల్లా అనిపిస్తున్నాడు అతను. బాగా మాసి చినిగిన బట్టలు, జుట్టు గడ్డం పెరిగి అడచలు కట్టుకుపోయాయి. మురిగ్గా భయం కలిగించేలా ఉన్నాడు. పెద్ద పెద్దగా అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. నేను ఈ రాజ్యానికి రాజునంటాడు. అంతలోనే ఏడుస్తూ అందరినీ నేనే చంపేశానంటాడు. నాకెవరూ లేరు అంటాడు ఇంకోసారి. కానీ ఆ కంఠస్వరం పరిచితంగా అనిపిస్తోంది. ఆ కళ్ళను ఎక్కడో చూసిన భావన. ఆలోచిస్తున్న నా మెదడుకు వెంటనే స్ఫురించింది. నేను ఎంతగానో అభిమానించే కళ్ళని, అన్ని రసాలను ఈ కళ్ళతోనే అభినయించి ఆ కంఠస్వరంలోనే పలికించిన తనకిష్టమైన నటుడితడు. మహానట భూషణగా పేరు పొందిన నట సార్వభౌముడు భూషణంగారా ఈయన? ఆశ్చర్యంతో నాకు మాట రాలేదు. ఆప్యాయంగా ఆయన చేయిని పట్టుకున్నాను. అరుస్తున్న అతను నా స్పర్శతో అరవటం మానేశాడు. మీరు భూషణం గారు కదా అని అడిగాను. సమాధానం లేదు. మనిషి కొంచెంసేపు మౌనమైపోయాడు. నాకిష్టమైన ఆయన పాడిన పద్యాలని, ఆయన చెప్పిన డైలాగ్స్ని చెప్పడం మొదలుపెట్టాను. ఆయనలో మార్పు వచ్చింది. కానీ నేను ఆశించింది కాదది. ఆపు ఆపు అంటూ నా పైన పడి కొట్టడం మొదలుపెట్టాడు. ఆ పద్యాలంటే నాకు అసహ్యం, ఆ నాటకాలంటే నాకు అసహ్యం అంటూ అరవటం మొదలుపెట్టాడు. మళ్ళీ ఇంతలోనే ఏడవటం మొదలుపెట్టాడు. ఏడుస్తూనే, ఈ నాటకాల మీద ప్రేమతో నన్ను ప్రేమించి అందరినీ చంపేసుకున్నాను, నాకెవరూ లేని అనాథనవటానికి కారణం ఈ నాటకాలే అంటూ అరుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. నాకేమీ అర్థం కాలేదు. ఎంతో ప్రాణంగా ప్రేమించే నాటకాలను అతనెందుకు అసహించుకుంటున్నాడో తెలియదు. సేవా సంఘం దగ్గర వ్యాన్ ఆగగానే అతన్ని డ్రైవర్ సహాయంతో బలవంతంగా లోపలికి తీసుకువెళ్ళాం.
డాక్టర్ వచ్చి చూసి ఇంజెక్షన్ చేసి వెళ్ళాడు. అతడు మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. నాకెంతో బాధగా ఉంది. అతని తరపు వాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో తెలియదు. మనసంతా కలత చెందింది. నా అభిమాన నటుణ్ణి ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాను. సమయానికి శేఖరైనా లేడు అనుకుంటూ ఉండగానే వివేక్తో కలిసి వచ్చాడు శేఖర్. శేఖర్ని చూడగానే గబగబా అంతా చెప్పాను. అతను నా అభిమాన నటుడు భూషణమని కూడా చెప్పాను. వినగానే శేఖర్ కోపంగా మారిపోయాడు. వేగంగా వెళ్ళిపోబోయాడు. బాధపడేవారిని చూసి ఎంతో స్పందించే నాకు తెలిసిన శేఖర్ కాదితుడు అనిపించింది. ఏమైంది శేఖర్, నాతో రా చూద్దు గాని అని నేను బలవంత పెట్టడంతో అసలు విషయం బయట పెట్టాడు. శ్రీకాంత్, భూషణం ఎవరో కాదు, నా కన్న తండ్రి. అతన్ని నా తండ్రి అని చెప్పుకోవటానికి కూడా నేను ఇష్టపడనంతగా నా తండ్రి నా పట్ల నిర్దయగా ప్రవర్తించాడు. నా తల్లి చావుకు కారకుడయ్యాడు. అందుకే అతనంటే నాకు అసహ్యం అన్నాడు. ఆశ్చర్యపోవటం నా వంతైంది. భూషణం గారి కొడుకా ఈ శేఖర్ అనుకుంటూ, అసలు ఏమైంది శేఖర్, అందరూ అభిమానించే గొప్ప నటుడికి కొడుకువైనందుకు గర్వపడాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నావెందుకు అన్నాను కోపంగా. శేఖర్ చెప్పటం మొదలుపెట్టాడు. అప్పుడు నాకు పదిహేడేళ్ల వయసు. మా అమ్మ అంటే నాకెంతో ఇష్టం. మా అమ్మే నా లోకం. మా అమ్మకు నేనే ప్రాణం. ఎంతో మంచిది మా అమ్మ. అందుకే భార్య పిల్లల్ని పట్టించుకొని మా నాన్నను భరించింది. మా నాన్న గొప్ప నటుడు. ఎప్పుడూ నాటక ప్రదర్శనల కోసం ఊళ్ళెంబడి తిరిగేవాడు. ఊర్లో ఉన్నప్పుడు కూడా రిహార్సల్స్ అంటూ ఇంటికి వచ్చేవాడు కాదు. మేము తిన్నామో లేదో కూడా పట్టించుకునేవాడు కాదు. వచ్చినప్పుడు ఆయనంతటా ఆయన ఇచ్చిన డబ్బులతోనే సర్దుకునేది అమ్మ. తనంతట తను ఏమీ అడిగేది కాదు. పదో తరగతి పరీక్ష ఫీజు కట్టాలి నేను. నాన్న ఊళ్ళోనే ఉన్నాడని తెలిసి వాళ్ళు రిహార్సల్స్ చేసే ఇంటి దగ్గరకు బయలుదేరాం అమ్మ నేను. నా కోసం, నా ఫీజు డబ్బులు అడగటం కోసం మొట్టమొదటిసారిగా నాన్నని డబ్బులు అడగాలని బయలుదేరింది అమ్మ. నా పక్కనే నడుస్తున్న అమ్మ నాకన్నా కొంచెం వెనకపడింది. ఆలోచనల వలనో నీరసం వలనో. నాన్న దగ్గరికి వెళ్ళాలంటే నాలో భయం, ఆందోళన. కోప్పడటమే కానీ ఆయన ఏనాడు ప్రేమగా దగ్గరకు తీసుకున్నది లేదు నన్ను. అందువలన ఫీజు కావాలని ఎలా అడగాలా అని ఆలోచిస్తున్న నేను అమ్మ అరుపుతో ఈ లోకంలోకి వచ్చాను. అప్పటికే అమ్మను లారీ గుద్దేసి వెళ్ళిపోయింది. రక్తం మడుగులో ఉన్న అమ్మ చుట్టూ జనం చేరారు. ఇంకొంచెం దూరం వెళితే నాన్న ఉండే ఇల్లు. ఏం చేయాలో తోచని నేను నాన్న కోసం పరిగెత్తాను. సాయంత్రమే నాటకం, రిహార్సల్స్లో ఉన్నారు. ఇప్పుడు వెళ్తే అరుస్తారని చెప్తున్నా వాచ్మెన్ మాట వినకుండా లోనికి పరిగెత్తి నాన్నా అని అరిచాను. హరిశ్చంద్ర నాటక రిహార్సల్స్ లాగుంది. కాటికా ప్రవేశంలో ఉన్నాడు నాన్న. దగ్గరకు వెళ్ళి నాన్న, అమ్మా అంటూ ఉండగానే నా చెంప పేలిపోయింది. పో ముందిక్కడి నుంచి, అంతా పాడు చేశావు, వీడిని తీసుకువెళ్ళండి అంటూ అరిచాడు. వెంటనే వాళ్ళు నన్ను వెనక్కి లాగేశారు. బయటికి నెట్టి తలుపేసేశారు. అమ్మని లారీ గుద్దింది నాన్న అనే నా రోదన వాళ్ళ డైలాగ్స్ హోరులో కలిసిపోయింది. రంగస్థలంపై ఎంతో మంచివాడిగా ఆదర్శవంతుడిలా నటించే మా నాన్న ఎంత కర్కోటకుడో నాకు అప్పుడు అవగతమైంది. అమ్మ కోసం ఆక్రోశిస్తూ వెనక్కి పరిగెత్తాను. అప్పటికే అమ్మ ప్రాణం అనంతవాయువుల్లో కలిసిపోయింది. నన్ను ఒంటరి వాణ్ణి చేసి అమ్మ శాశ్వతంగా వెళ్ళిపోయింది. అప్పటినుంచి మా నాన్నంటే నాకు అసహ్యం. మా ఇంటి పక్క వాళ్ళు వెళ్ళి చెప్పారు అమ్మ చనిపోయిందని. అప్పుడు ఆయన గారికి నటభూషణ బిరుదిచ్చి సన్మానం చేయబోతున్నారట. ఆ సన్మానం తప్పిపోతుందనే కీర్తికాంక్షతో అమ్మను చివరి చూపు చూడటానికైనా రాలేదు. మానవత్వాన్ని మరిచిన ఆ గొప్ప కళాకారుడు. నేనింకా ఆ ఊరు వదిలేశాను. ఎన్నో కష్టాలు పడ్డాను. ఇప్పుడున్న స్థితికి వచ్చాను. అమ్మ లేని వెలుతు ఎప్పుడూ వెంటాడేది. రోజు రోజుకి ఆయన మీద కోపం పెరిగిందే కానీ తగ్గలేదు. బాధ్యతలని మర్చిపోయి నటనలో కూడా నటించాడే కానీ జీవించలేదు. నటనలో జీవించినా అందులోని నీతి కొంతైనా వంట పట్టేది, అదీ లేదు అంటూ తన వేదనంతా నా ముందు వెళ్ళబోసుకున్నాడు శేఖర్. పక్కనే ఉన్న వివేక్ను మేమిద్దరం మర్చిపోయాము. అంతా విన్న వివేక్ తాతయ్య అంటూ భూషణం ఉన్న గదిలోకి పరిగెత్తాడు. తాతయ్య అంటూ భూషణాన్ని తట్టి లేపుతున్న వివేక్ కోసం గదిలోకి రాక తప్పలేదు శేఖర్కి. తెలివిలోకొచ్చిన భూషణానికి శేఖర్ని నీ కొడుకేనని చెప్పాల్సిన అవసరం లేకపోయింది. నాయనా శేఖర్, నన్ను క్షమించు అంటూ శేఖర్ని చుట్టేశాడు. బలం, కీర్తి, డబ్బు ఉన్నంత వరకు అందరూ నన్ను మెచ్చుకున్నారు. అవి పోయిన తర్వాత కానీ నేను చేసిన తప్పు నాకు తెలిసి రాలేదు. మెచ్చుకున్న వారే చేసిన తప్పునెత్తి చూపారు. నీకోసం ఎంతో వెతికాను. మానవత్వాన్ని మరిచినందుకు ఆ భగవంతుడు నాకు తగిన శిక్ష వేశాడు బాబు. ఒంటరిని చేశాడు. ఏ నాటకాలనైతే ప్రేమించి మిమ్మల్ని దూరం చేసుకున్నానో వాటిని వదిలేశాను. అవంటే అసహ్యం నాకు ఇప్పుడు. ఏడుస్తున్న భూషణాన్ని కోపంగా నెట్టైపోయాడు శేఖర్. కానీ భూషణం చేతిని గట్టిగా పట్టుకుని తాతయ్య అంటున్న వివేక్ను చూసి ఆగిపోయాడు. తన తండ్రిని ఆ పరిస్థితిలో వదిలేస్తే అతను చేసిన తప్పే తను చేసినట్లవుతుంది అనుకున్నాడో ఏమో, మౌనంగా ఉండిపోయాడు మానవత్వానికి లొంగిపోయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.